Hello friends, welcome back to our channel. చాలామంది మన channel subscribers government jobs and private జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, కానీ హ్యూజ్ కాంపిటీషన్ వల్ల చాలామంది సక్సెస్ అవ్వడంలో ఫెయిల్ అవుతున్నారు. మరి వాళ్ళకి సంబంధించి ఈజీగా జాబ్ ఏ విధంగా పొందాలో మీకు కొన్ని స్టెప్స్ అయితే చెప్తాను. దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా మీకు బెటర్ జాబ్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఆ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డేటా సైన్స్కి చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మీకోసం ఒక మంచి అవకాశం అయితే తీసుకొచ్చాను. ఇందులో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి కంపెనీస్ కనిపిస్తున్నాయి కదా, ఈ కంపెనీస్ రిలేటెడ్గా ఎవరైతే ఫౌండర్స్ కానీ, కో ఫౌండర్స్ కానీ, సిఈఓస్ కానీ, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, చూడండి ఇక్కడ పిక్చర్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, వీళ్ళే మీకు ఏంటంటే మొత్తం అన్నీ కూడా ఏదైతే కావాల్సిన స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ అన్నీ కూడా నేర్పించి మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చే విధంగా చూసే ప్రయత్నం కూడా జరుగుతుంది. మరి వీటికి సంబంధించిన రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్ కోసం స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. మరి ప్రీవియస్గా చూసుకుంటే చాలామందికి ఒడిన్ స్కూల్ త్రూగా కూడా జాబ్స్ అనేవి రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించి సక్సెస్ స్టోరీస్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో వీళ్ళకి సంబంధించి 600+ హైరింగ్ ఆర్గనైజేషన్స్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ కంపెనీస్ అన్నీ కూడా వీళ్ళతో టైఅప్ అయితే ఉంటాయి. మోస్ట్లీ అందులోనే మీకు పోస్టింగ్స్ అయితే వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. చూడండి ఇక్కడ మనకి ఏంటంటే ప్రీవియస్గా ఎవరైతే ఒడిన్ స్కూల్ త్రూగా కొన్ని స్కిల్స్ అనేవి నేర్చుకొని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో, సో డిఫరెంట్ డిఫరెంట్ డొమైన్స్లో వాళ్ళకి జాబ్స్ అనేవి వచ్చాయి కదా, వాళ్ళకి సంబంధించి సక్సెస్ స్టోరీస్ అంటే వాళ్ళకి ఎలా జాబ్స్ వచ్చాయి, ఏ విధంగా ప్లేస్ అయ్యారు, ఏ కంపెనీలో ప్లేస్ అయ్యారు, వాళ్ళకి ఎంత ప్యాకేజ్ వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు సక్సెస్ స్టోరీస్ అనే సెక్షన్లో మీకైతే కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ అయితే ఉంటాయి. వాళ్ళు ఎలా జాబ్లో జాయిన్ అయ్యారు, వాళ్ళకి ఏ విధంగా స్కిల్స్ అనేవి ఉపయోగపడ్డాయి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఇక్కడైతే మనకి అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఒడిన్ స్కూల్ త్రూగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా ప్రీవియస్లో చాలామందికి జాబ్స్ అనేవి వచ్చాయి. సో ప్రజెంట్ ఏంటంటే డేటా సైన్స్కి సంబంధించి చాలా మంచి అవకాశం అయితే ఉంది. మంచి స్కిల్స్ అనేవి నేర్చుకున్నట్లయితే కనుక మీరు కూడా వాళ్ళలాగా ప్లేస్ అయ్యేందుకు ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ ఏంటంటే 5 లీడింగ్ కంపెనీస్, అవి ఏంటంటే స్విగ్గీ కానీ, ప్రోలిఫిక్స్ కానీ, ఇంకా కనిపిస్తున్నాయి కదా ఫోన్పే లాంటి కంపెనీస్. వీటికి సంబంధించి ఆల్రెడీ చూపించాను కదా పిక్చర్స్ అన్నీ కూడా. చూడండి ఇక్కడ ఫౌండర్, CEO, అలాగే హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అసిస్టెంట్ మేనేజరు, చూడండి ఇక్కడ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్. వీళ్ళందరూ ఏంటంటే మీకు కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా నేర్పించిన తర్వాత సో ఏ విధంగా జాబ్ తెచ్చుకోవాలి ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఫుల్ సపోర్ట్ అండ్ గైడెన్స్ అయితే వాళ్ళు మీకు ఇస్తున్నారు, మెంటర్షిప్ అయితే ఇస్తున్నారు అనమాట. సో మరి దీనికి సంబంధించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను.
నెక్స్ట్ మనకు బ్యాచ్ అనేది August 30, 2025 అయితే స్టార్ట్ అవుతుందండి. దానికి సంబంధించి లింక్ కూడా మీకు పెడతాను. సో దీంట్లో లిమిటెడ్ సీట్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే మీకు మెంటర్షిప్ ఇవన్నీ కూడా మీకు 1-on-1 చేస్తారు కాబట్టి సో ఖచ్చితంగా మీకు లిమిటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. గ్రాబ్ చేసుకోండి ఫాస్ట్గా, డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. అంతేకాకుండా 10+ హైరింగ్ స్ప్రింట్స్ అయితే ఉంటాయి. అంటే ఏంటంటే మీకు వీళ్ళే రిక్రూట్మెంట్ డ్రైవ్స్ అయితే ఓపెన్ చేస్తారనమాట. ఎవరైతే ఇందులో దీన్ని తీసుకున్నారో, ఈ మెంటర్షిప్ ఇవన్నీ తీసుకున్నారో వాళ్ళకి హైరింగ్ స్ప్రింట్స్ అనేవి వీళ్ళకి ప్రత్యేకంగా ఇస్తున్నారు కాబట్టి ఇందులోనే మీకు జాబ్ ప్లేస్మెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అలాగే మీకు మెంటర్షిప్ కూడా వీళ్ళైతే ఇస్తున్నారు కాబట్టి ఇది ఒక బెస్ట్ థింగ్గా చెప్పొచ్చు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళైతే క్లియర్ చేస్తారనమాట. సో ఈ విధంగా మీకు మంచి అవకాశం అయితే ఉంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫామ్ని అయితే ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఫోన్ చేసి అయితే చెప్తారండి. ఓకేనా? డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అసలు ఈ ప్రోగ్రామ్ ఎందుకు జాయిన్ అవ్వాలి, ఎవరు జాయిన్ అవ్వాలి, మెయిన్గా ఎవరు జాయిన్ అవ్వాలని చెప్పేసి చూసుకున్నట్లయితే నార్మల్గా మీ దగ్గర డిగ్రీ ఉంటుంది కదా, ఎనీ డిగ్రీ, ఓకేనా, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి ఎవరైతే ఖాళీగా ఉన్నారో లేదంటే మీరు జాబ్ని స్విచ్ అవ్వాలనుకున్నా కూడా మీరైతే హ్యాపీగా దీనికైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి త్వరగాను. సో దీనికి సంబంధించి మీకు చాలా మంచి స్కిల్స్ అయితే నేర్పిస్తారు. అంతేకాకుండా సో మీకు రియల్ టైంలో ఎలా వర్క్ చేయాలని చెప్పేసి తెలుసుకోవడానికి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. 10+ హైరింగ్ స్ప్రింట్స్ ఉంటాయి, రిక్రూట్మెంట్ డ్రైవ్స్ అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారు. కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది, guidance, mentorship, complete what not మొత్తం అన్నీ కూడా మీకు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మీకు మంచిగా సో వీళ్ళైతే స్కిల్స్ అన్నీ కూడా నేర్పించడంతో పాటు ఫుల్ సపోర్ట్ అయితే మీకు ఇస్తూ ఉన్నారు. మీకు హైరింగ్ స్ప్రింట్స్ అంటే ఈ విధంగా కనిపిస్తాయి, చూస్తున్నారా? ఇక్కడ మనకు అవైలబుల్ ఉన్నటువంటి వేకెన్సీస్, జాబ్స్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా. మీరు ముందు స్కిల్స్ నేర్చుకోవాలి. స్కిల్స్ నేర్చుకున్న తర్వాత మీరు హైరింగ్ స్ప్రింట్స్కి అయితే మీరు సెలెక్ట్ అయితే అవే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ మనకి ప్రీవియస్లో చూసుకుంటే చాలామంది అయితే సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ సక్సెస్ స్టోరీస్ అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది స్విగ్గీలోను, సో కొంతమంది ఫోన్పేలోను ఈ విధంగా అయితే సెలెక్ట్ అవుతూ ఉన్నారు. సో మీరు కూడా ఈ విధంగా సెలెక్ట్ అవ్వాలి అంటే ముందుగా స్కిల్స్ అనేవి రావాలి కదా. కాబట్టి స్కిల్స్ అనేవి ఫస్ట్ నేర్చుకోండి, తర్వాత అయితే జాబ్స్ అనేవి తెచ్చుకోండి. ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్ కావాలి, ప్రైవేట్ జాబ్స్ కావాలంటే హ్యూజ్ కాంపిటీషన్ ఉంది కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి, స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి. స్కిల్స్ నేర్చుకుంటే అయినా కదా మీకు ప్లేస్మెంట్స్ అనేవి ఈజీగా వస్తాయి. ఓకేనా? So pre placement talk sessions అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇందులో ప్రోగ్రామ్ హైలైట్స్ ఏంటని చెప్పేసి చూసుకున్నట్లయితే జాబ్ రావడానికి సంబంధించి బెస్ట్ డిజైన్లో మీకు కరికులం అయితే ఉంటుందన్నమాట. సో అంటే మీకు ఒక వే చూపిస్తుంది కరికులం అనేది. సో దాంట్లో ఏంటంటే మీకు జాబ్ పొందే వరకు కూడా సో డిజైన్ చేసి ఉంటుందన్నమాట మొత్తం అంతా కూడా. సో కరికులం ఎలా ఉండాలి ఏంటని చెప్పి. అంతేకాకుండా లైవ్గా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. వాళ్ళు మీకు లైవ్ డౌట్ క్లారిఫికేషన్ సెషన్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారన్నమాట. సో మీరు లైవ్గానే వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే కావచ్చు, మెంటర్షిప్ అయితే ఉంటుంది. మీకు ఏంటంటే ఇంటర్వ్యూ ఫియర్ అనేది పోవడానికి సంబంధించి ప్రాక్టీస్ చేసుకోవడానికి మాక్ ఇంటర్వ్యూస్ అయితే అవైలబుల్ ఉంది. ఇది బెస్ట్ థింగ్గా చెప్పొచ్చు, ఎందుకంటే చాలామందికి ఫియర్ ఉంటుంది కదా ఇంటర్వ్యూ అంటే అమ్మో అని చెప్పేసి. సో వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు మాక్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే భయం పోతుంది కాబట్టి చాలా హ్యాపీగా మీరైతే అటెండ్ కావచ్చు, ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే ఉంటుందన్నమాట.
కరికులం కూడా నేను పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇందులో మీకు వాళ్ళు ఏమేమి స్కిల్స్ నేర్పిస్తారు ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్గా కరికులం మొత్తం కూడా ఇచ్చారన్నమాట. సో ఏంటంటే ఈ యొక్క స్కిల్స్ అన్నీ కూడా నేర్చుకున్నారనుకోండి, హ్యాపీగా మీరైతే సెలెక్ట్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. బ్రౌచర్ కూడా డౌన్లోడ్ చేసుకోండి, అఫీషియల్ వెబ్సైట్లో మీకు అవైలబుల్ అయితే ఉంది. మీకు నేర్పిస్తున్న స్కూల్ టూల్స్ ఇవన్నీ కూడా మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ మనకు మొత్తం అన్నీ కూడా వాళ్ళు ఏవైతే యూస్ చేస్తున్న టూల్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మీరైతే నేర్చుకోవచ్చు. మీకు 10+ హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్ అయితే ఉంటాయి. ప్రాజెక్ట్స్ మీ చేత చేపిస్తారు కాబట్టి ఏంటంటే మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే ఉంటుందో మీకు వర్క్ ఎలా చేయాలి క్లారిటీగా తెలుస్తుంది. ఓకేనా? ఏదో క్లాసెస్ చెప్పేయడం మాత్రమే కాకుండా మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల మొత్తం వర్క్ ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా మీకైతే వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు. ఇంకా అడిషనల్గా చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మనకు ప్రొఫైల్ బిల్డింగ్ ఉంటుంది. దాంతోపాటు బిహేవియర్ స్కిల్స్ పైన అవగాహన కల్పిస్తారు. ఇంటర్వ్యూ ప్రిపరేషన్ టిప్స్ అయితే వీళ్ళు నేర్పిస్తారు. సో ఇండస్ట్రీ ఇంటరాక్షన్స్ ఉంటాయి, కంప్లీట్ ప్లేస్మెంట్ సపోర్ట్ ఉంటుంది, జాబ్ డ్రైవ్స్ అవైలబుల్ ఉంటాయి, what not మొత్తం అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంది. కాబట్టి హ్యాపీగా మీరైతే ఈ స్కిల్స్ అనేవి నేర్చుకునే ప్రయత్నం చేయండి. వన్స్ మీకు ఫినిష్ అయిపోయిన తర్వాత సర్టిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆ విధంగా సర్టిఫికేషన్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. మరి దీనికి ఎలా ఎన్రోల్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఓపెన్ చేసుకున్న తర్వాత రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ పెట్టుకోండి. అంటే మీ డీటెయిల్స్, అంటే మీ నేమ్ ఏంటి, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళే మీకు కాల్ చేస్తారు. మీరు కౌన్సిలర్తో ఏదో మాట్లాడుకోండి, మాట్లాడుకొని మొత్తం వివరాలన్నీ కూడా తెలుసుకోండి. తర్వాత ఎలిజిబిలిటీ గురించి అయితే అడుగుతారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా రివ్యూ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మీరు ఈ యొక్క స్కిల్స్ అనేవి నేర్చుకోవచ్చు. ఇదనమాట ప్రాసెస్, మీరు ఎలా ఎన్రోల్ కావాలి ఏంటి అని చెప్పి. చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఈ ఫామ్ ఉంటుంది. జస్ట్ ఈ ఫామ్ని ఫిల్ చేయండి, మీరు ఇంకేం చేయక్కర్లేదు. జస్ట్ ఈ ఫామ్ని మీరు ఫ్రీగానే ఫిల్ చేసుకోండి, ఏం లేదు. వాళ్ళే మీకు కాల్ చేస్తారు. ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ ఇవ్వండి, మెయిల్ ఐడి ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, గ్రాడ్యుయేషన్ ఎప్పుడు కంప్లీట్ చేశారు ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత రిక్వెస్ట్ కాల్ బ్యాక్ మీద క్లిక్ చేసుకున్నారనుకోండి, వాళ్ళే మీకు కాల్ చేస్తారు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు చెప్తారు. ఒకవేళ మీకు అన్నీ ఓకే అనుకుంటే అప్పుడు మీరు స్కిల్స్ అనేవి నేర్చుకొని మీరు కూడా వీళ్ళలాగా ప్లేస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. ఎవరైతే జాబ్ కోసం స్ట్రగుల్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకే హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you.